సర్వసాధారణమే. నెక్స్ట్ మనము ఈ ఈగ మచ్చ అనేది కాయల మీద చూసుకుంటే అధికంగా డ్యామేజ్ చేస్తూ ఉంది. ఈ ఈగ మచ్చ అధికంగా ఉండడం వల్ల రేపొద్దున మనం కాయలు అమ్ముకోవాలన్నా, ఎక్స్పోర్ట్ పోవాలన్నా మనకి వ్యాపారస్తులు అనేది మనకి మొగ్గు చూపరు. ఈ ఈగ మచ్చ అనేది గెల స్టార్టింగ్ నుండే చాలా మటుకు డ్యామేజ్ చేస్తూ ఉంది. మీరు ఇక్కడ చూసినట్లయితే గెల మధ్యలో ఈగలు పారాడము మరియు బొద్దింకల్లాగా ఉన్న పురుగులు పారాడము, దీనివల్ల ఈ ఈగ మచ్చ అనేది ఎక్కువగా స్ప్రెడ్డింగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఈగ మచ్చ మరియు గార, ఈ గార వచ్చేసి ఆకుల మీద తెల్ల నల్లి, దోమ మరియు వీటి వల్ల కూడా మనకి ఈ గార అనేది వస్తుంది. అదేవిధంగా ట్రిప్స్ వల్ల కూడా ఈ గార అనేది అధికంగా వస్తూ ఉంటుంది. మనము దీనికి ప్రధానంగా మనము చేసుకోవాల్సింది గెల వేసిన వెంటనే గెల మీద మనకి రక్షణ కవచం లాగా ఉండే ఈ తొట్టాలను తీసుకో తీసేయడము మరియు టైంకి మందు కొట్టుకోవడం వల్ల మనము ఈ సిగటోకని మరియు అదేవిధంగా ఈగ మచ్చ గారని మనం పూర్తిగా నివారించుకోవచ్చు. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మా Manikanta fertilizer channel M F agri సొల్యూషన్స్ని subscribe చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ తోటి రైతులకు షేర్ చేయండి.